Shalom ministries తరఫున ప్రతి ఒక్కరికి వందనాలు. ఈ యొక్క ముక్కుడుపల్లి, సౌడుపల్లి గ్రామంలో సువార్తను ప్రకటించడానికి దేవుడు అవకాశం ఇచ్చారు. మరి అనేక మంది బిడ్డలు ఇక్కడికి వచ్చి చక్కటి మాటలు విన్నారు. దేవుడు వారి యొక్క గ్రామంలో మరి స్కూల్ లేవు, అలాగే సరైన రోడ్లు లేవు, మరి సరైన వస్త్రాల వసతి వాళ్ళకి లేదు. కాబట్టి వారి కొరకు మీరు ప్రార్థన చేయండి. సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి, సమస్త జనులను నా కొరకు శిష్యులుగా చేయండి అని సెలవిచ్చిన దేవుని మాటను బట్టి షాలోమ్ గాస్పెల్ టీం అంతా కలిపి మేము ఈ గ్రామానికి వచ్చి పరిచర్యను ప్రకటించి మేము తిరిగి మళ్ళీ మా ప్రాంగణానికి వెళ్తున్నాం. మీరందరూ మా కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నారు. మీ అందరికీ కూడా మా ప్రత్యేకమైన వందనాలు. మరి తిరిగి ప్రయాణంలో మేము ఇంటికి వెళ్తుండగా క్షేమకరంగా మళ్ళీ మా గృహాలకు చేరుకొని మళ్ళీ రేపు పరిచర్యలో పాలు పొందడానికి దేవుడు కృప చూపెట్టేలాగా ప్రార్థన చేయండి. అలాగే మళ్ళీ నెక్స్ట్ మంత్ వెళ్ళే గ్రామాల కొరకు కూడా మేము మళ్ళీ మీతో తెలియజేస్తాం. కాబట్టి మీరు కూడా ప్రార్థించగలరని కోరుతూ దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. క్రీస్తు మహిమ చొప్పున క్రీస్తు ఐశ్వర్యంలో ప్రతి అవసరత మీకు తీర్చి సహాయం చేసి బలపరచునుగాక. షాలోమ్. ప్రైజ్.
స్తోత్రం, స్తోత్రం. సర్వోన్నతుడా నీకు స్తోత్రం, మహోన్నతుడా నీకు స్తోత్రం, సర్వశక్తిమంతుడా నీకు స్తోత్రం, జీవాధిపతి నీకు స్తోత్రం, జీవం కలిగిన దేవా నీకే స్తోత్రం, మా సృష్టికర్త నీకే స్తోత్రం, మా కేడెమైన దేవా, మా దుర్గమైన దేవా, మా ఆశ్రయదుర్గమైన తండ్రి మీకు స్తోత్రాలు ప్రభువా. ఈ గ్రామాన్ని మీ చేతులకు అప్పచెప్తున్నాం. ఈ గ్రామంలో ఉన్న తల్లిని తండ్రిని ప్రభువా, ఇగో చిన్న బిడ్డలు, యవ్వన బిడ్డలను ప్రభువా, నీ కృపగల హస్తాలకి నేను అప్పచెప్పుతున్నాను తండ్రి. వీరి మీద పనిచేస్తున్న ప్రతి చీకటి శక్తులు, ప్రతి అంధకార శక్తులు యేసు నామములో లయమైపోవును గాక. ఈ బిడ్డలు ఆశీర్వాదకరంగా ఉండును గాక, దీవెనకరంగా ఉండును గాక. వీరి పాడి పంటలు అభివృద్ధి చెందును గాక, వీరికి మంచి ఆరోగ్యం వచ్చును గాక. ప్రతి బలహీనత యేసు నామములో బయటికి పోవును గాక. ప్రతి ఒక్క దుష్ట శక్తులు దూరపరచబడును గాక. ఇప్పుడే నీ సిలువ రక్తాన్ని ఇక్కడ ప్రోక్షిస్తున్నా. ప్రతి అంధకార శక్తులు లయపరుస్తున్నా. ఇదిగో నాయన, నీ రక్షణ లేని ప్రతి బిడ్డలకు నీ రక్షణ దయచేసి ఈ గ్రామంలో నుంచి ప్రభువా, ఒక పోలీసు, ఒక అధికారిగా ప్రభువా, ఇదిగో తండ్రి, ఒక ఇంజనీర్గా తండ్రి, ఒక డాక్టర్గా తండ్రి, ఒక తండ్రి నాయన అధికారిగా ప్రభువా, ఈ గ్రామంలో ఎవరికి ఏది అవసరమో ప్రభువా, వారిని మీరు లేపుతున్నందుకు వందనాలు. మీరు దీవించి, ఆశీర్వదించి, బలపరిచి, ఈ మాటలు విన్న ప్రతి బిడ్డలను, నీ యందు విశ్వాసం ఉంచిన ప్రతి బిడ్డలను మీరు దీవించి, ఆశీర్వదించి, బలపరిచి, మీ కార్యాలు జరిగించి మీరు మహిమ పొందమని యేసుక్రీస్తు నామమున ఈ గ్రామాన్ని, గ్రామంలో ఉన్న బిడ్డలను మీ చేతులకు అప్పచెప్తూ మీరే మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, ప్రవేశ రక్త సంపూర్ణ విజయం. అపవాది క్రియలకు అంతరాశ్రయం కలుగును గాక. ఆమేన్. మీ అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.